ఈరోజు నా షార్ట్ మెసేజ్ యొక్క అంశము రిగ్రెట్స్. ఒక ప్రశ్నతో నా షార్ట్ మెసేజ్ ప్రారంభించాలని ఆశిస్తున్నాను. మీ జీవితంలో ఏదైనా రిగ్రెట్స్ ఉన్నాయా? ఎప్పుడైనా రిగ్రెట్ అయ్యారా? నేను చేయెత్తమని కానీ చెప్పమని కానీ అడగను కానీ I'm sure every one of us have regrets. ఏదో ఒక విషయంలో మనకి రిగ్రెట్ ఉంటూనే ఉంటుంది కదా. మనం తీసుకునే నిర్ణయాలు, గతంలో మనం తీసుకున్న నిర్ణయాలు బట్టి అలా నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సింది అని అనిపిస్తుంది. ఒక మాట అనేస్తాము, ఆ తర్వాత ఎందుకన్నానా అని రిగ్రెట్ అవుతూ ఉంటాం. కొన్ని రకాలైన ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ మనం చేస్తాం, అవి బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రిగ్రెట్ అవుతాం. అక్కడ కాకుండా ఇంకెక్కడో పెట్టుంటే ఆ డబ్బులు ఏదో ఒక లాభం వచ్చేది కదా అని జీవితంలో చాలాసార్లు మనం రిగ్రెట్ అవుతూ ఉంటాం. ఎస్పెషలీ పొరపాట్లు చేసిన తర్వాత ఆ నష్టాన్ని మనం భరిస్తూ ఉన్నప్పుడు, నష్టాన్ని పొందుకున్నప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా మనం విచారాన్ని పొందుకుంటూ ఉంటాము. దేవుని వాక్యంలో I want to remind you three people who had regrets in life. దేవుని వాక్యంలో కూడా the Bible is about real people and real lifes. Bible గ్రంథంలో మనం చదివేవంతా చరిత్రే. నిజంగా వ్యక్తుల జీవితాలలో జరిగిన అనుభవాలను పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయించిన మాటలు కాబట్టి మొదటిగా దేవుని వాక్యం నుండి మూడు కుటుంబాలు మీకు జ్ఞాపకం చేస్తాను. There were people who had regrets in the Bible. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆదికాండ గ్రంథంలో అబ్రహాము యొక్క కజిన్, అబ్రహాము యొక్క బంధువైన లోతు కుటుంబము మనందరికీ తెలుసు. అబ్రహాము లోతులు దేవుడు అబ్రహాముకి ఇచ్చిన పిలుపును బట్టి అబ్రహాము తన స్వజనాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించే దేశము వైపుగా తన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు అబ్రహాము యొక్క బంధువైన లోతు అంటారు, అబ్రహాం గారు నేను కూడా మీతో పాటు వస్తాను అని ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు లోతు. అబ్రహాముతో పాటు హారాను నుండి తమ ప్రయాణాన్ని ప్రారంభించినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. అయితే కొంతకాలం అయిన తర్వాత as they were travelling together, వారిని అబ్రహాము కుటుంబాన్ని, లోతు కుటుంబాన్ని దేవుడు బ్లెస్ చేయడం మొదలు పెడతారు. ఆశీర్వాదం ఎక్కువైపోతూ ఉంది. ఇప్పుడు అబ్రహాము యొక్క గొర్రెల కాపర్లకు లోతు గొర్రెల కాపర్లకు గొడవ వచ్చింది. ఆ సమయంలో అబ్రహాం అంటాడు, మనం బంధువులము, మనం గొడవలు పడ్డానికి వీల్లేదు, కాబట్టి సమాధానకరంగా we will part ways అని. అప్పుడు అబ్రహాం లోతుకు చెప్పిన మాట ఏంటంటే, లోతు, you make the first move, you make the first choice. నువ్వు ఒకవైపు ఎంపిక చేసుకుంటే నేను మరొక వైపుకు వెళ్తాను. I will take what is left. మొదటి చాయిస్ అయితే నీకే ఇస్తున్నానని అబ్రహాం లోతుకి ఫస్ట్ చాయిస్ ఇచ్చినప్పుడు లోతు సొదొమ గొమొర్రా అనే ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ప్రాంతానికి వెళ్తాడు. కానీ వాక్యంలో వ్రాయబడిన మాట ఏమని ఉంటుందంటే, సొదొమ గొమొర్రా ప్రాంతము చాలా సస్యశ్యామలంగా, చాలా బ్లెస్సెడ్ ల్యాండ్గా కనపడినప్పటికీ బయటకి కనబడిన బ్లెస్సింగ్ కన్నా మనుషుల హృదయాలలో పాపం చాలా అత్యంత భయంకరంగా ఉంది అని లోతు తెలుసుకుంటాడు. బట్ అప్పటికే సెటిల్ అయిపోయాడు. ప్రాబబ్లీ ఇల్లు కట్టేసుకొని ఉండుంటాడు, అప్పటికే తన స్థలాలు, పొలాలు, లేకపోతే వాటెవర్ అక్కడ సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు ఆ పరిస్థితిలో నుండి బయటకి రాలేక దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, నీతిమంతుడైన లోతు తన హృదయంలో మనసులో నొచ్చుకుంటూ అక్కడ బ్రతికాడంట. అక్కడ పాపంలో లోతైతే ఏకీభవించలేదు, కానీ he was not happy. ఎందుకంటే నేను అనుకున్న ఆశీర్వాదం ఇక్కడ నిజంగా లేదు. ఫిజికల్ ప్రాస్పెరిటీ ఉంది, కానీ ఈ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ప్రజలు చాలా దుష్టులు, చాలా పాపులు, అయ్యో ఇలాంటి వారి మధ్యలో నేను బ్రతుకుతున్నానే అని ఎంతో బాధపడుతూ అక్కడ బ్రతికాడు. ఆ సమయంలో దేవుడు దేవుని కోపము సొదొమ గొమొర్రా ప్రాంతముల మీద రగిలినప్పుడు దేవుడు ఆకాశం నుండి అగ్ని గంధకాలు కురిపించి ఆ ప్రాంతాన్ని నాశనం చేయాలని ఆలోచించిన సమయంలో అబ్రహాము యొక్క ప్రార్థనను బట్టి దేవుడు లోతును అతని కుటుంబాన్ని స్పేర్ చేయడానికి ఇద్దరు దేవదూతలను పంపించి ఆ ఇద్దరు దేవదూతలు లోతును, అతని భార్యను, అతని ఇద్దరు కుమార్తెలను చేతులు పట్టుకొని బలవంతంగా బయటకు తీసుకొచ్చారంటే. ఎందుకంటే ఇంకా కొద్దిసేపట్లో ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురిసి ఆ సొదొమ గొమొర్రా ప్రాంతము నాశనం అయిపోయే ఆ పరిస్థితిలో. అయితే లోతు కుటుంబం దగ్గరికి మనం వెళ్ళి, లోతు గారు మీకేమైనా రిగ్రెట్స్ ఉన్నాయా అండి? దేని గురించైనా మీరు విచారపడతా ఉన్నారా? ఇలా జరగకుండా ఉంటే బాగుండేది మా ఇంట్లో అని మీరు అనిపించే అనుకునే సందర్భం ఏదైనా ఉందా అని లోతును అడిగితే లోతు గారు ఒక మాట అంటారు. ఏమంటారంటే, నా భార్య వెనకకు తిరిగి చూడకుండా ఉంటే చాలా బాగుండేది. అందుకే యేసయ్య కూడా సువార్తలలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు లోతు భార్యను గురించి ప్రస్తావిస్తూ లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అని అన్నారు. ఎందుకు అంటే ఆమె వెనుదిరిగి ఉప్పు స్తంభము అయిపోయింది. లోతు జీవితంలో లోతుకు ఒక రిగ్రెట్ ఉంది. ఉప్పు స్తంభం అయ్యాక ఇంకా ఆమెను వెళ్ళి ఇంటర్వ్యూ చేయడానికి ఎలాంటి అవకాశం లేదు, ఎందుకంటే నిర్జీవమైన ఒక ఉప్పు స్తంభంగా మారిపోయింది. కానీ లోతు కుటుంబాన్ని మనం వెళ్ళి అడిగితే లోతు ఖచ్చితంగా చెప్తాడు ఏమనంటే, నా భార్య వెనుకకు తిరగక ఉండుంటే బాగుండేది, మా భార్య నా భార్య దేవుని మాటకు విధేయత చూపించి ముందుకే సాగుండుంటే చాలా బాగుండేది. రెండవదిగా మనం చూసినట్లయితే అపోస్తల కార్య గ్రంథంలో ఆది సంఘంలో అననీయ సప్పీరా అనే ఒక కుటుంబం మనకు కనపడతారు. వారు వారికి ఉన్న ఒక పొలాన్ని వారు అమ్ముతారు. అమ్మిన తర్వాత అపోస్తలుల వద్దకు ధనాన్ని తీసుకొని వచ్చి వారు అబద్ధం ఆడతారు. ఏమనంటే, మేము ఇంత ధనానికి అమ్మాము, అమ్మిన ధనమంతా తీసుకొచ్చి మీకు ఇస్తున్నామని అబద్ధం ఆడతారు. నిజానికి కొంత దాచుకొని కొంత తీసుకొచ్చారు. వారు అబద్ధం ఆడకుండా అపోస్తలులకు వచ్చి మేము కొంత మా కొరకు ఉంచుకున్నాము, కొంత మేము దేవునికి దేవుని పనికి ఇవ్వాలనుకుంటున్నాం అని యథార్థంగా ఆనెస్ట్గా మాట్లాడుంటే బాగుండేది.
అననీయ సప్పీరా భార్య భర్తలు ఇద్దరూ ఒకటే మాట మీద నిలబడ్డారు, ఇద్దరూ అబద్ధమాడారు, ఇద్దరు కూడా మరణించినట్లుగా వాక్యంలో మనం చదవగలము. అననీయ సప్పీరా యొక్క బంధువుల వద్దకు మనం వెళ్ళి మీకు ఏదన్నా విచారం ఉందా అని అడిగితే వారు అంటారు, అననీయ సప్పీరా అబద్ధమాడి నష్టపోకుండా ఉంటే ఎంత బాగుండేది అని మాకు అనిపిస్తుందండి అని. మూడవ వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతాను. మూడవ వ్యక్తి ఎవరంటే తన జీవితంలో డీపెస్ట్ రిగ్రెట్ కలిగిన వ్యక్తి అండి. యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకడిగా ఎంపిక చేయబడిన ఇస్కరియోతు యూదా. He was with the best teacher, he was with Jesus. దైవ మానవుడుగా దేవాది దేవునితోనే ఉన్నాడండి. కానీ విచారం ఏంటంటే భక్తి వంట పట్టించుకోలేదు, దేవునితోనే ఉన్నాడు, ఏసైతోనే తిరిగాడు, ఏసై బోధలు విన్నాడు, ఏసై చేసిన అద్భుతాలన్నీ చూశాడు. కానీ ఇస్కరియోతు యూదా యొక్క హృదయంలో మరి దేవునికి చోటు ఇవ్వలేదు, అపవాదికి చోటు ఇచ్చాడు. దేవుని వాక్యంలో మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారిని ముప్పై వెండి నాణేలకు అమ్మి వేసిన ఇస్కరియోతు యూదా అని మనం వాక్యంలో చదువుతాం. ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసు ప్రభును ముప్పై వెండి నాణాలకు అమ్మివేసిన తరువాత ఇప్పుడు యేసైన వారు శ్రమ పెట్టడం, బాధించడం మొదలుపెట్టిన తర్వాత he was filled with remorse అనే మాట ఉంటుంది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. అక్కడ పశ్చాత్తాపపడి అని మూడవ వచనంలో ఉంది. ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే he was filled with remorse, he was remorseful అనే మాట ఉంది. ఆ పశ్చాత్తాపపడి అనే మాటకు ఇంగ్లీష్లో రిమార్స్ఫుల్ అనే పదం యొక్క అర్థం ఏంటంటే డీప్ రిగ్రెట్, చాలా లోతైన విచారపడ్డాడంట. రియలైజేషన్ వచ్చింది, రక్షకుణ్ణి అమ్మేశానే నేను, నేను ఇంతగా నన్ను ప్రేమించిన యేసయ్యకు నేను ఇంత అపకారం చేశానే అని తన్ను తాను అసహించుకునే స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితంలో విచారపడ్డాడు, తీవ్రంగా విచారపడ్డాడు. And then he ended his life. అయితే ఈరోజు నేను ఈ సందేశాన్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే, మన జీవితంలో కూడా మనకి రిగ్రెట్స్ ఉంటాయండి. మన రిలేషన్షిప్స్ విషయంలో రిగ్రెట్స్ ఉండొచ్చు, మన కెరియర్ చాయిసెస్ విషయంలో మనకు రిగ్రెట్స్ ఉండొచ్చు, మనం చేసిన ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో రిగ్రెట్స్ ఉండొచ్చు, మనం మాట్లాడిన మాటల విషయంలో రిగ్రెట్స్ ఉండొచ్చు, మనం ఇతరులతో ప్రవర్తించిన విధానం బట్టి మనకు రిగ్రెట్స్ ఉండొచ్చు. అయితే రిగ్రెట్ కేవలం విచారపడి మనల్ని మనం బాధించుకోవడం కాదు. That is not the solution. మూడు ప్రాముఖ్యమైన అంశాలు చెప్పి నేను ముగిస్తాను. Regret, when you feel regret about something in your life that went wrong, నువ్వు మనము చేసిన పొరపాట్లను బట్టి మన హృదయంలో విచారం రాగానే regret should be followed by repentance. మూడు ఆర్లు చెప్తానండి, త్రీ ఆర్స్. మొట్టమొదటిగా రిగ్రెట్. రిగ్రెట్ రావాలి, వస్తుంది, రావాలి కూడా. ఎన్ని చేసినా, ఎంత తప్పు చేసినా మనల్ని మనం సమర్థించుకుంటూ నేను కరెక్టేనండి, ఎదుటివారిదే తప్పు అని అన్నామంటే కంప్లీట్గా మనం రాంగ్ ట్రాక్లో ఉన్నట్లు. కానీ దేవుని బిడ్డలుగా ఆయన రక్తం చేత కొనబడి రక్షణ పొందిన తర్వాత ఖచ్చితంగా మన హృదయంలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడండి. మనం పొరపాటు చేయగానే అదొక తప్పుడు మాట అయినా, అదొక తప్పుడు చూపైనా, ఏ చిన్న పొరపాటు చేసినా, చిన్న డిస్ట్రాక్షన్ అయినా దేవుడు వెంటనే గద్దిస్తాడు, నువ్వు అలా చేయకూడదు కదా. కేవలం రిగ్రెట్ ఫీల్ అయితే ఉపయోగం లేదు. ఇస్కరియోతు యూదా వలె regret should be followed by repentance. Of course విచారపడాలి, నేను ఎందుకు ఇలా చేశాను, ఇలా చేయకుండా ఉండాల్సింది. కానీ అక్కడ ఆగడానికి వీల్లేదు. రిపెంటెన్స్ అంటే ఏంటంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. Make an open confession. నిన్న దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు వాక్యం చెప్తూ దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే యథార్థంగా ఉండాలి అని ఒక మాట చెప్పారు, గుర్తుందా అండి? The man of God spoke about integrity. చాలాసార్లు మన మనుషుల ముందు ఎంత బయట చెప్పాలో అంతవరకు చెప్పి మిగతా అంతా లోపల పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. పై పైన అలా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన డీపెస్ట్ పెయిన్, మన డీపెస్ట్ సారో, మన డీపెస్ట్ రిగ్రెట్స్ ఏమున్నాయో ఆయన సన్నిధిలో ఎంత యథార్థంగా చెప్పుకుంటే, నిన్న దైవజనులు ఒక మాట అన్నారు, ఎంతగా మన హృదయాన్ని కుమ్మరించుకుంటే అంతగా దేవుడు తన ఆశీర్వాదాలు కుమ్మరిస్తారని. నాకు అనిపించింది కొన్నిసార్లు పూర్తిగా కుమ్మరించుకోవట్లేదు దేవా, మేమంత డీప్గా నీ సన్నిధిలో మేము ఉండలేకపోతున్నాం. ఏదో పై పైన రెండు మాటలు దేవునితో చెప్పి కొంచెం సహవాసం చేస్తే సరిపోద్దులే అన్నట్లుగా కొన్నిసార్లు దేవునితో మన రిలేషన్షిప్ ఒక డీపర్ లెవెల్లోకి వెళ్లకుండా అది పై పైన ఒక చిన్న మనుషులతో మనం పలకరించి పలకరింపుగా మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాం చూడండి, అలా ఉంటుంది. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే ఆయనతో మనం అత్యంత సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండాలని. So regret must be followed by repentance. మన పాపాలు మొదటగా మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకొనని పాపాలు కొన్నిసార్లు మన జీవితంలో ఒక పెద్ద లిస్ట్ ఉంటుందండి.
చాలాసార్లు మనం వారు నా విషయంలో తప్పుగా ప్రవర్తించారండి, వీరు నన్ను బాధ పెట్టారండి అని మనం ఎదుటి వారిని పాయింట్అవుట్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఇట్లా చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళని నేను ఎట్లా క్షమించాలని ఎదుటి వారు మన ఎడల చేసిన తప్పిదాల గురించి మనం అన్ని గుర్తుపెట్టుకుంటాం. రిమైండర్స్ ఉంటాయి మనకి. వాళ్ళని చూడగానే ఆ గాయం మళ్ళీ రేపుకొని మనల్ని మనం మళ్ళీ బాధించుకుంటూ ఉంటాం. కానీ మనం చెయ్యని విషయం ఏంటంటే, మనము ఏ తప్పిదాలైతే చేసి వాటిని ఒప్పుకోకుండా ఉంచుకున్నామో అవి మాత్రం మనం గుర్తు తెచ్చుకోం, వాటిని మాత్రం మనం జ్ఞాపకము చేసుకోము. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత, తండ్రి వద్దకు వచ్చిన తర్వాత, బుద్ధి వచ్చిన తర్వాత, నేను దేవునికి విరోధంగా నీకు విరోధంగా పాపం చేశాను తండ్రి అని before the relationship was restored, తండ్రితో ఉన్న ఆ అనుబంధం తిరిగి తనకి రావడానికి ముందు ఆ తప్పిపోయిన కుమారుడు ప్రాడిగల్ సన్ చేసిన పని ఏంటంటే ఒప్పుకున్నాడు, తండ్రి దగ్గర క్షమాపణ కోరుకున్నాడు. నీవు నేను ఎవరిని అడిగినా అడగకపోయినా ఖచ్చితంగా మనము దేవుని దగ్గర ఒప్పుకోవాల్సిందే, దేవుని సన్నిధిలో మనం కన్ఫెస్ చేయాల్సిందే. When regret is followed by repentance, there will be we will see release and reward. విడుదల చూస్తాం. ఎందుకంటే ఒప్పుకోకుండా తప్పులు చేసుకుంటూ వాటిని కప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనలను మనమే మనం పాపంలో నిర్బంధించుకున్నట్లు, పాపపు సంకెళ్ళు మనకు మనమే వేసుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు స్వతంత్రించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ దేవుని సన్నిధిలో మన పాపం నిమిత్తం పశ్చాత్తాపడి ఒప్పుకున్నప్పుడు గాడ్ రివార్డ్స్ అస్. ఆయన క్షమాపణ ఇచ్చే దేవుడు మాత్రమే కాదు, తిరిగి మనల్ని అంగీకరించే దేవుడు. మనం కోల్పోయిన ప్రతి దీవెనను, ఆశీర్వాదాన్ని దేవుడు మనకి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఒక చిన్న పోలిక, ఒక చిన్న కంపారిజన్ చెప్పి నేను ముగిస్తాను. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడు. His regret ended in suicide. తన జీవితాన్ని తను ముగించుకొని రిగ్రెట్ అయితే పడ్డాడు, రిపెంట్ అయితే అవ్వలేదు, తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నాడు. కానీ పేతురు మనం ఆలోచన చేసినట్లయితే పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభు నీతో నేను చనిపోవాల్సి వచ్చినా నేను చనిపోతాను యేసయ్యా, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనని పెద్ద పెద్ద వాగ్దానాలు చేసిన పేతురు సమయం వచ్చేసరికి యేసయ్య ఎవరో నాకు తెలియదని ముమ్మారు బొంకాడు. Peter denied Jesus thrice. కానీ పేతురుకు ఇస్కరియోతు యూదాకు మధ్యలో ఉన్న తేడా ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే పేతురు రిగ్రెట్ అవ్వడమే కాదు, పేతురు రిపెంట్ అయ్యాడు, తిరిగి దేవుని యొక్క రివార్డు కూడా పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి చేతిలో మరి ఒక బలమైన సాక్షిగా, దేవుని చేతిలో ఒక బలమైన సాధనంగా ఈ బండ మీద నా సంఘమును కడతాను. పేతురును దేవుడు మరి ఒక ప్రధాన అపోస్తలునిగా దేవుడు తన పరిచర్యలో బలంగా వాడు వాడుకోవడానికి కారణం ఏంటంటే his regret was followed by repentance and hence he was rewarded by the Lord. ఈ గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి వచ్చిన మనం కూడా This is a reminder. నేను నిన్న కూడా ఒక మాట చెప్పాను, this is a time to refresh, to recharge our self and also to rededicate our lives back to God. ఈ బిజీ లైఫ్స్లో చాలాసార్లు మనం రిఫ్రెష్ అవ్వమండి. దేవుని వాక్యము ఒక water. The word of God is compared to water. దేవుని వాక్యము చేత ఉదక స్నానము చేయబడాలనే మాట లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. సో దేవుని వాక్యం, the word of God refreshes our spirit. మనం ఎలా అయితే వాటర్ తాగి రిఫ్రెష్ అవుతూ ఉంటాం, దేవుని వాక్యం మన ఆత్మలను నూతన పరిచేది. So we will be refreshed in the presence of God. రెండవదిగా సమస్యలలో, ఇబ్బందులలో, చికాకులలో మనం చాలాసార్లు అలసి సొలిసిపోయి ఉంటాము. కానీ దేవుని సన్నిధిలో God recharges us and fills us with his strength. So దేవుని సన్నిధిలో నూతన బలాన్ని మనం పొందుకుంటాం. మూడవదిగా this is a time to rededicate our lives. అయ్యా ఇదిగో మళ్ళీ నీకు నా జీవితాన్ని అప్పగించుకుని మళ్ళీ నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నా. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే డ్రైవర్ సీట్ దేవునికి ఇచ్చి మళ్ళీ ఆయన పక్కన కూర్చోబెట్టి మన డ్రైవర్ సీట్కి వెళ్ళిపోతూ ఉంటామండి. ఇప్పుడు ఇలాంటి కాన్ఫరెన్సెస్కి వచ్చిన మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభువా నేను ఎక్కడ తప్పిపోయానో, నేను ఎక్కడ నీకు నిన్ను ప్రక్కన పెట్టేశానో, నీకు ఇవ్వాల్సిన స్థానం నేను ఇవ్వలేకపోయానో, నేను నీ సన్నిధిలో క్షమాపణ కోరుతున్నా. ఇదిగో అయ్యా, I give you complete control over my life. నా జీవితాన్ని నీకు అప్పగించుకున్నాను.